Hello all, welcome to the world of Ashwini. చూసారా chicken leg fry ఎంత బాగుందో చూడ్డానికి ఎంత బాగుందో, తినడానికి అంతకంటే చాలా చాలా బాగుంది. మా అన్నయ్య బర్త్డే స్పెషల్ అనమాట ఈ ఐటము. సో ఈ రెసిపీ చాలా ఈజీ, నేను మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ చికెన్ లెగ్స్ ఎన్ని కావాలో అన్ని తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా అటు రెండు ఇటు రెండు పెట్టుకుంటే సరిపోతుంది, మూడు మూడు కూడా పెట్టుకోవచ్చు. సో దాంట్లోకి ఆ చికెన్ లెగ్స్లోకి ఒక 1 స్పూన్ కారం వేస్తున్నారు. అంటే కొంచెం ఘాటు కారం కాబట్టి ఒక 1 స్పూన్ సరిపోతుంది. లేదు అనుకుంటే మీరు ఒక 2 స్పూన్స్ వేసుకోవచ్చు. లెగ్స్ బట్టి తీసుకోండి కారం క్వాంటిటీ, లేదంటే మరీ ఘాట్ అయిపోతుంది. సో కారం క్వాంటిటీ తీసుకున్న తర్వాత పసుపు కొంచెం ఒక పావు స్పూన్ వేశారు. పసుపు వేసేసిన తర్వాత ధనియాల పొడి ఉంటుంది కదా, ధనియాల పొడి కూడా ఒక 1 స్పూన్ వేసారనమాట. ధనియాల పొడి వేసిన తర్వాత నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా చికెన్ లెగ్స్ బట్టే తీసుకోండి. మేమైతే ఒక 2 స్పూన్స్ అనమాట, ఒక ముద్దలాగా వేశారు, 2 స్పూన్స్ ఉంటుంది అది. సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కరెక్ట్గా వేసుకోండి. దాని తర్వాత చికెన్ మసాలా కలుపుకోవాలన్నమాట. అది ఒక ప్యాకెట్ వేసేసుకోండి 10 రూపీస్. లేదు మీ దగ్గర విడిగా ఉందంటే ఒక 1 స్పూన్ కానీ 1.5 స్పూన్ కానీ వేసుకోండి. ఆ లెగ్స్ బట్టి, మీరు తెచ్చిన లెగ్స్ బట్టి మసాలా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. సో వేసేసుకున్న తర్వాత సాల్ట్, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేయండి. సాల్ట్ మరీ ఎక్కువైతే మొత్తం లెగ్స్ అంతా సాల్ట్ సాల్ట్గా అనిపిస్తే, సో సాల్ట్ కూడా వేసుకోండి. ఇంకింతేనండి, ఇవన్నీ గట్టిగా కలిపేసుకోవడం. ఎటువంటి పెరుగు కానీ ఏమీ వేయం మేము, జస్ట్ ఇలా సింపుల్గా వేస్తాము. తర్వాత ఇలాగ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తామన్నమాట. ఫ్రై చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, కొంచెం మీద చిందుతుంది ఆయిల్, లోపల ఉంటుంది కదా చికెన్లో ఉన్న తడికి. సో ఒకవైపు పూర్తిగా వేగిన తర్వాత ఇంకోవైపు తిప్పండి, అప్పుడే మసాలా విడిపోకుండా ఉంటుంది. చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. సో ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మంచిగా ఇప్పుడు చూపిస్తున్న కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అటు ఇటు కొంచెం ఓపిక చేసుకొని చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, లోపల వరకు ఉడకాలన్నమాట ముక్క. సో నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మీ ఇంట్లో స్పెషల్ అకేషన్స్కి ట్రై చేయండి. Thank you for watching.